హాయ్ అండి, అందరికీ నమస్తే. బ్లౌజ్ కుట్టిన తర్వాత లాడలకైతే రెడీమేడ్వి కాకుండా కొందరికి కొందరు వచ్చేసి బ్లౌజ్ లేట్వే పెట్టండి, లేదంటే శారీ కలర్ ఉంటుంది కదా, శారీ కలర్ పెట్టండి అంటారు కదా, అప్పుడు ఈ విధంగా చే కుడుతున్నాను చూడండి. ముందైతే శారీది బ్లౌజ్ కుట్టిన తర్వాత శారీ పీస్ ఉంటుంది కదా, అది చక్కగా అయితే కట్ చేసుకొని మనము పొడవుగా టూ ఇంచెస్ వరకే పొడవు ఎక్కువ కట్ చేసుకొని వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్ వరకు కట్ చేసుకున్నాను. చిన్నగా అయితే ఒక పక్క కుట్టేసుకుంటున్నాను చూడండి. చిన్నగా మనకి ఎంత సన్నగా కావాలంటే లాడ అంత సన్నగా అయితే కట్ కట్ చేసుకొని కుట్టుకేసుకోవాలి మనము. చూడండి, నేను రెండింటికి కాబట్టి నేను రెండు కట్ చేసుకొని పెట్టుకొని ఒకటి కుడుతున్నాను. మనకి సన్నగా వీలైనంత సన్నగా కుట్టుకుంటే లాడ చాలా సన్నగా వస్తుందండి. మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఒక సైడ్ కుట్టింటాం కదా మనము లాడకి, మిగిలిన ఎక్స్ట్రా మొత్తం ఉన్న క్లాత్ అంతా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మనం వీలైనంత వరకు ఇది క్రాస్ పీస్ తీసుకుంటే చాలా బాగా వస్తుందండి మనకి లాడ. లే నాకు లేదు కాబట్టి నేను చక్కగా కట్ చేసుకున్నాను చూడండి ఈ విధంగా. ఇదైతే సైకిల్ది రిమ్ అండి. సైకిల్ గానుకుంటుంది కదా, ఆ గాంధీ రిమ్ము తీసుకొని నేను ఈ లాడలకైతే వాడుతున్నాను. మన ఏది వాడను, సూదితో కూడా తిప్పేస్తారు, లేదంటే రెడీమేడ్గా కొనుక్కుంటారు కదా మనము లాడలకు కావాల్సినవి. అలా కాకుండా ఈ రిమ్ము మనకి ఒకటి ఒకవేళ ఇరిగిపోయినా కూడా మన ఇంట్లో సైకిల్ పాతవి ఏదన్నా ఉంటే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా అయితే వచ్చాయి కదండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.